నగరంలో టీడీపీ సీనియర్ నాయకులు సిద్ధం నర్సయ్య ఆధ్వర్యంలో స్థానిక రామేశ్వరాలయంలో 135 కొబ్బరికాయలు కొట్టి తమ మొక్కును తీర్చుకున్నారు. నిరుడు జరిగిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సుమారు 135 స్థానాలు గెలుచుకొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుతూ స్థానిక రామేశ్వరాలయంలో మొక్కులు మొక్కుకున్నారు. అదీకాక పార్లమెంటు ఎన్నికల్లో కూడా అధిక స్థానాలు గెలవాలని, గెలిస్తే karimnagar లోని రామేశ్వరాలయంలో కార్తీక మాసంలో 135 కొబ్బరికాయలు కొట్టి మొక్కిన మొక్కును తీర్చుకుంటానని మొక్కుకున్నారు. దాని ప్రకారంగా నేడు మొక్కు తీర్చుకోవడం 135 కొబ్బరికాయలు కొట్టి తమ మొక్కును తీర్చుకున్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో టీడీపీ పార్టీ అత్యధిక స్థానాలు సాధించేలా కరుణించాలని కోరుతూ ఆయన మొక్కులు అప్పచెప్పారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ సీనియర్ నాయకులు కళ్యాడపు ఆగయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం రాబోతుందన్నారు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారం చేపట్టిన విధంగానే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలలో టీడీపీ అత్యధిక స్థానాలు సాధించుకుని అధికారం చేపట్టే దిశగా అడుగులు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పంచ శ్రీనివాసరెడ్డి, కళ్యాడపు ఆగయ్య, పంచ శ్రీనివాసరెడ్డి, రొడ్డ శ్రీనివాస్, సిద్ధం నరసయ్య, సందబోయిన రాజేశం, తిగుట్ల రమేష్ కుమార్, ఎలిమెట్ల కిషన్, రొడ్డ శ్రీధర్, ఇట్ట మల్లేశం, ఎస్కే హైమద్, వేల్మల్ల లక్ష్మణరావు, ఉయ్యాల ఆనందం, భోగ సీతయ్య, బుర్ర రామచంద్రం గౌడ్, కొత్తకొండ చంద్రయ్య, మేకల రాయమల్లు, మేకల రవి, తీగల సత్యనారాయణ, గర్రెపల్లి శ్రీనివాస్, చీకోటి ఎల్లయ్య, సాయిల్ గారితో పాటు మరికొందరు పాల్గొన్నారు.
నగరంలోని రామేశ్వర దేవాలయంలో 135 కొబ్బరికాయలు కొట్టేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సిద్ధం నర్సయ్య గారు గతంలో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలవాలి. అత్యధికం అంటే ఆయన కూడా సంఖ్య పెట్టుకున్నాడు, 140, 135 ఈ రేంజ్లో వస్తే నేను తప్పకుండా ఎన్ని స్థానాలు వస్తే అన్ని స్థానాలు కొబ్బరికాయలు కొడతా రామేశ్వరాన్ని మొక్కుకున్న మొక్కును తీర్చడానికి కొరకు ఇవాళ ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది కూడా ఏంటంటే కార్తీక మాసంలో మేము కొడతామని జరిగింది. అరే మన ప్రభుత్వం చాలా రోజులకి ఇప్పుడు కొడుతున్నాడు. ఆయన మొక్కు ఏంటంటే కార్తీక మాసంలో ఉన్నాడు కాబట్టి అలా కార్తీక మాసం మరి చివరి మాసం చివరి రోజుల్లో కొట్టడం జరుగుతున్న సందర్భం అనుభవిస్తూ ఆయన కోరిక నెరవేర్చిన భగవంతుడు అదేవిధంగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ మరి ముందుకు పోతున్న విషయం కూడా గమనించాలి అని మనవి చేస్తూ ఈనాడు మరి అక్కడ ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ మీద చంద్రబాబు నాయుడు అనవసరమైన అభండాలు వేస్తూ మంచి పరిపాలన సాగిస్తున్న తరుణంలో కూడా కనీసం సహకరించకుండా కనీసం మంచి చేస్తున్న విషయం కూడా ఇవాళ వైసీపీ నాయకులు మాట్లాడకపోవడం మరి పైగా బురదగా వెళ్ళడం అనేది కూడా కరెక్ట్ కాదు. మొన్న జరిగినటువంటి తుఫాను వచ్చిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అతలాకుతలం అయితే కూడా ఆయన రాత్రి బౌలు కష్టపడి మరి ఎవరు కూడా ఇబ్బంది లేకుండా తెగిపోయిన రోడ్లు కానీ కల్వర్ట్లు కానీ అదేవిధంగా మరి కూలిపోయిన ఇళ్ళకు కూడా అనేకమైనటువంటి మరి కార్యక్రమాలు తీసుకొని ప్రజలకు అండగా ఉన్నటువంటి సందర్భాన్ని మరి విస్మరించి ఈనాడు ఈ విధంగా ఆయన ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు.